హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిరప తోటలో పీకలు పడుతున్నా, సావ మొక్కలు పీకలు పడుతున్నా. అయితే వచ్చేసి అందరూ దోకులు పారతో పడుతున్నారు, నేను మాత్రం గడపారతో పడుతున్నా. గడపార అయితే పీకలు లోతుకొస్తాయని అలుగు గడపార తీసుకొని అలుగు గడపారతో పడుతున్నా. ఎందుకంటే పీకలు లోతుకుంటే సావు మొక్కలు అనేవి ఇంకా రావు మళ్ళీగా. ఎందుకంటే సరిగ్గా నీళ్ళు అందక ఇంకా పీకలు గడపారతో పడితే పీకలు మంచిగా ఉంటాయి. లేకపోతే ఏంటంటే పై పైన వేసి పోతే మళ్ళీ చచ్చిపోతాయి, తేమకి తట్టుకోలేకపోతాయి. అదే గడపారతో అయితే లోతుకు పోతాయి, చెట్లు మంచిగా ఉంటాయి. అందుకనే నేను వచ్చేసి గడపారతో వేస్తున్నా. చూసారుగా friends, please subscribe, like and share. చూడండి, రైతులం కాబట్టి రైతు ప్రదేశంగా ఆలోచించి చేస్తున్నాం అన్నీ. ఓకేనా మరి, బాయ్ మరి.